రేపు సోమవారం sankatahara chaturthi రోజున ఐదు రూపాయలతో ఇలా చేస్తే బిచ్చగాడైన కోటీశ్వరుడిగా మారటం ఖాయం. sankatahara chaturthi ఎంతో శక్తివంతమైన రోజు. మనుషుల కష్టాల నుండి గట్టెక్కించేది sankatahara chaturthi vratham. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఐదు రూపాయలతో sankatahara chaturthi రోజున ఈ చిన్న పరిహారం చేసిన వారు ఎంత పేదవారైనా సరే కుబేరులుగా మారుతారని పండితులు చెప్తూ ఉన్నారు. చిల్లర కాయిన్స్తో ఏ పరిహారం చేసినా లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. కొంతమంది ఇళ్లల్లో అందరూ పనిచేస్తారు, కానీ ఒక్క రూపాయి కూడా ఇంట్లో మిగలకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఒకరి డబ్బులను ఖర్చు చేసి మరి ఒకరి డబ్బును పొదుపు చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అస్సలు కుదరదు. కుటుంబ సభ్యులు అందరూ కూడా కష్టపడి పనిచేసి డబ్బును సంపాదించి ఏదో ఒకటి కొనాలని, ఆర్థిక పరంగా వృద్ధి చెందాలని ఆశపడతారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు అవసరానికి డబ్బు ఖర్చు చేస్తే మరికొన్నిసార్లు మనకు తెలియకుండానే డబ్బును అనవసర వాటికి ఖర్చు చేస్తూ ఉంటాము. సరిగ్గా చేతి నిండా డబ్బులు ఉన్నాయి, ఏదో ఒకటి కొనవచ్చు అనుకునే లోపు ఎవరో ఒకరికి ఆరోగ్య సమస్య రావటము, డబ్బు ఖర్చు అవ్వటము జరుగుతుంది. ఇలా మీ ఇంట్లో ఎంతమంది కష్టపడ్డా డబ్బు నిలవటం లేదా? అయితే దానికి ప్రధాన కారణం జనాల ఏడుపులు. మీ ఇంటి చుట్టూ ప్రక్కల వారు, మీ బంధువులు మీ ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవటం వల్ల మీపై వారి చెడు ప్రభావం పడుతుంది. దీనికి కారణంగా మీరు జీవితంలో పైకి ఎదలేకపోతారు. ఇంట్లో ఒకరు సంపాదించిన, ఇద్దరు సంపాదించిన డబ్బు అస్సలు ఇంట్లో నిలవకపోవడానికి కారణం నరదృష్టి, ఇతరుల ఏడుపు ప్రభావం కారణంగా సమాజంలో గుర్తింపును కూడా కోల్పోతారని పండితులు చెప్తూ ఉన్నారు. మీ ఇంటిలో కూడా ఎంతమంది కష్టపడి పనిచేసినా ఆర్థిక పరంగా ఎదగలేకపోతూ ఉన్నారా? అయితే sankatahara chaturthi రోజున వినాయకుడికి నియమనిష్టలతో పూజలు చేసి ఈ ఐదు రూపాయల పరిహారాన్ని చేస్తే మీరు ఎంత డబ్బు కావాలని అనుకుంటున్నారో అంత డబ్బును మీరు నిదానంగా పొదుపు చేసుకోగలుగుతారు. వినాయకుడి అనుగ్రహం కలిగి మీకు ఆర్థిక పరంగా కలుగుతున్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మరి సోమవారం sankatahara chaturthi రోజున వినాయకుడిని ఎలా పూజించాలో, ఐదు రూపాయలతో ఏ పరిహారం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ వీడియోలోకి వస్తే, పౌర్ణమి ముగిసిన తర్వాత వచ్చే చతుర్దశిని sankatahara chaturthi లేదా sankatahara chaturthi అని అంటారు. ఈ పవిత్రమైన రోజున వినాయకుడికి ప్రత్యేకమైన పూజలు చేసి వ్రతాన్ని ఆచరిస్తారు.
ఇదే రోజున సంధ్యా సమయం ముగిశాక చంద్రుణ్ణి ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఉపవాసం ఉండేవారంతా చంద్రుణ్ణి చూసిన తర్వాతే తమ ఉపవాసాన్ని విరమించాలి. సంకిష్ట చతుర్థి రోజున వ్రతాన్ని ఆచరించిన వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి ఉపశమనం లభిస్తుంది. sankatahara chaturthi అంటేనే సంకటాల అనగా కష్టాలు అడ్డంకులను తొలగించేది అని అర్థం. అందుకే ఈ పవిత్రమైన రోజున వ్రతం ఆచరిస్తే ఎంతో పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఈ sankatahara chaturthi రోజున వినాయకుడికి జిల్లేడు పువ్వులను సమర్పించాలి. జిల్లేడు పువ్వులను సమర్పించటం వల్ల ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే వినాయకుడికి అరటి పండ్లను సమర్పించాలి. sankatahara chaturthi రోజున వినాయకునికి జిల్లేడు పూలతో అలంకరించి అరటి పండ్లను నైవేద్యంగా పెట్టి మీకు ఉన్న కోరికలు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే sankatahara chaturthi రోజున వినాయకుడికి ఎర్ర సింధూరంతో అర్చన చేస్తే సకల శుభాలు కలుగుతాయి. వినాయకుడికి ఎర్ర చందనం అంటే చాలా ఇష్టమని పురాణాలలో చెప్పబడుతుంది. పురాణాల ప్రకారం వినాయకుడు తన చిన్నతనంలో సింధూర్ అనే రాక్షసుణ్ణి చంపి అతని రక్తాన్ని వినాయకుడు తన శరీరమంతా కూడా పూసుకున్నాడు. అప్పటి నుంచి వినాయకుడికి ఎర్రటి సింధూరం అంటే ఇష్టమని పండితులు చెప్తూ ఉన్నారు. వినాయకుడికి ఎర్ర సింధూరాన్ని సమర్పించడం వల్ల ఆయన అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. అంతేకాదు, మీరు తలపెట్టే అన్ని పనులలో విజయం సాధిస్తారు. శాంతి సౌభాగ్యము లభిస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి రేపు sankatahara chaturthi రోజున మీరు చేసే ఈ పరిహార ఫలితం దక్కాలి అంటే వినాయకుడికి అతి ముఖ్యంగా ఎర్ర సింధూరాన్ని సమర్పించాలి. ఆ తర్వాత దీపము ధూపము చూపించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఐదు రూపాయలతో పరిహారం ప్రారంభించాలి. ఈ పరిహారం ప్రారంభించే ముందు ఒక పసుపు రంగు క్లాతును వినాయకుడి విగ్రహం పటం ముందు పెట్టాలి. ఆ పసుపు రంగు వస్త్రానికి నాలుగు వైపులా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. ఆ తర్వాత ఒక రాగి ప్లేట్లో కొంచెం ఎర్ర సింధూరాన్ని వేసి అందులో గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ వేసి చక్కగా కలపాలి. గంధాన్ని ఎలా చిక్కగా కలుపుతామో అలా చిక్కగా కుంకుమను కలిపి అందులో మూడు ఐదు రూపాయల బిళ్ళలను వేసి బాగా తిప్పాలి. ఆ ఐదు రూపాయల కాయిన్స్కు కుంకుమ బాగా అద్దాలి. అలా అద్దిన తర్వాత ఆ మూడు ఐదు రూపాయల కాయిన్స్ను తీసి వినాయకుడి పటం దగ్గర పెట్టిన పసుపు రంగు క్లాతులో వేయాలి. ఆ తర్వాత ఆ క్లాతులో ఐదు జిల్లేడు పువ్వులను కూడా వెయ్యాలి. ఏ రంగు జిల్లేడు పూలు అయినా సరే పర్వాలేదు. ఐదు జిల్లేడు పువ్వులను కూడా వేసి మీ సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఈ పరిహారంలో వాడిన ఐదు రూపాయల కాయిన్స్ను పాత కాయిన్స్ అయినా సరే పర్వాలేదు, గోల్డ్ కాయిన్స్ అయినా సరే పర్వాలేదు, ఎటువంటి కాయిన్ అయినా సరే పర్వాలేదు.
కానీ ఏ కాయిన్స్ తీసుకున్నా మూడు ఒకే రంగులో ఉండేలాగా, ఒకే రకంగా ఉండేలాగా కాయిన్స్ను తీసుకోండి. ఒకటి పాత కాయిను, మరి రెండు కొత్త కాయిన్స్ అలా తీసుకోకుండా మూడు ఒకే కాయిన్స్ను తీసుకోవాలి. ఈ పరిహారం చేస్తున్నట్లు బంధువులకు కానీ మిత్రులకు కానీ ఎవ్వరికీ కూడా చెప్పనేకూడదు. చాలా రహస్యంగా చేసుకోవాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఇతరుల ఏడుపులు మీపై ఎటువంటి ప్రభావం చూపించవు. పసుపు రంగు క్లాతులో అన్నీ వేసి సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ క్లాతును మూటలాగా కట్టి బాగా ధూపం చూపించాలి. పసుపు రంగు మూటకు బాగా ధూపం వేసి ఆ క్లాతును మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న సమస్యను చెప్పుకోండి. బ్యాంకులో లోన్స్ రాకపోయినా, అప్పులు తీర్చలేకపోతూ ఉన్నా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంతేకాదు, మీరు ఇతరులకు ఇచ్చిన డబ్బులు మీ వద్దకు రాకపోయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంటిలో డబ్బులు నిలవటం లేదని బాధపడేవారు, నెల చివరకు వచ్చేసరికి చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలటం లేదని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక ఆ మూటను మీ పర్సులో కానీ, లాకర్లో కానీ, బీరువాలో కానీ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీ ఆదాయం రెట్టింపు అవ్వటం లేదని బాధపడేవారు మీ పర్సులో ఈ మూటను పెట్టుకోవచ్చు. ఇంటిలో డబ్బు నిలవటం లేదని బాధపడేవారు ఈ మూటను బీరువాలో మీరు డబ్బును దాచే ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఇలా ఈ మూటను బీరువాలో లేదా పర్సులో పెట్టుకోవటం వల్ల మీ ఆదాయం పెరుగుతుంది. నెమ్మది నెమ్మదిగా ధన సమస్యలు తీరిపోతాయి. ఇక ఆ మూటను మళ్ళీ వచ్చే sankatahara chaturthi నాడు మారిస్తే సరిపోతుంది. ఆ మూటను మార్చే ముందు వినాయకుడికి నమస్కరించుకొని ఆ మూటను విప్పి ఆ ఐదు రూపాయల కాయిన్ను తీసి ఏదైనా దేవుని గుడిలో హుండీలో వేయవచ్చు, లేదా వాటిని ఖర్చు చేయకుండా ఇంటిలో ఒక పక్కన పెట్టుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడితే మళ్ళీ మళ్ళీ ఈ పరిహారాన్ని చేయండి, విశ్వాసంతో చేయండి. అలాగే ఈ పరిహారానికి ఉపయోగించిన క్లాతును మరియు పువ్వులను ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. మళ్ళీ పరిహారం చేస్తున్నప్పుడు కొత్త క్లాతుతో పరిహారం చేయండి. పరిహారానికి డబ్బు ఖర్చు అవుతుంది అని ఆలోచిస్తూ నమ్మకం లేకుండా ఈ పరిహారం చేస్తే పరిహారం చేసిన ఫలితం దక్కదు. మీరు ఏ పూజ చేసినా పరిహారం చేసినా నమ్మకంతో విశ్వాసంతో చేయాలి. రేపు sankatahara chaturthi రోజున కూడా వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ఈ ఐదు రూపాయల పరిహారాన్ని చేసి మీకు ఉన్న ఆర్థిక సమస్యలను తొలగించుకుని కోటీశ్వర్లుగా మారిపోండి. ఈ పరిహారం చేయటం వల్ల వినాయకుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆర్థిక పరంగా వృద్ధి చెంది ఆనందంగా జీవించండి. sankatahara chaturthi ఎంతో పవిత్రమైన రోజు. ఈ sankatahara chaturthi వ్రతాన్ని ఆచరించి పార్వతీదేవి ఎన్నో శుభ ఫలితాలను పొందినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, అగస్త్య మహర్షి సప్త సముద్రాలను ఆపోసనం పట్టడానికి గల శక్తిని ఇచ్చింది ఈ వ్రతమే. ధర్మరాజు ఈ వ్రతాన్ని ఆచరించి యుద్ధంలో శత్రువులను సంహరించి రాజ్యాన్ని పొందాడు.
అహల్యాదేవి తన శాపాన్ని తొలగించుకున్నాక ఈ వ్రతాన్ని ఆచరించి తన భర్త గౌతమ మహర్షిని చేరింది. ఆంజనేయుడు లంకానగరంలో సీతాదేవిని వెతుకుతూ ఈ వ్రతం చేస్తానని మొక్కుకోగా అశోకవనంలో సీతాదేవిని చూడగలిగాడు. ఈరోజు వ్రతం చేసినా చేయకపోయినా గణపతిని పూజించిన వారి ధర్మార్థ కామ మోక్షాదులు తప్పక నెరవేరుతాయి. ఇక ఈరోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో నేరేడు ఆకులను వేసుకుని స్నానం చేస్తే జన్మల పాపాలు దరిద్రం ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి. మీ దేహానికి ఆరోగ్యం కలిగి నూతన ఉత్తేజం వస్తుంది. ఆ గణపతి దివ్య ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ sankatahara chaturthi రోజు కొన్ని నేరేడు ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేయండి. అలాగే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారం తినవద్దు. మీరు ఈరోజు పూజలు చేసినా చేయకపోయినా, ఉపవాసం ఉన్నా ఉండకపోయినా పొరపాటున కూడా మాంసాహారం తింటే మహాపాపం చుట్టుకుంటుంది. ఇక ఆ తర్వాత అన్ని కష్టాలే ఎదురవుతాయి. కాబట్టి sankatahara chaturthi రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న చిన్న నియమాలను పాటించి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. sankatahara chaturthi కథను విందాం. ఒకానొక నాడు ఇంద్రుడు తన విమానంలో భృగుడి అనే ఒక వినాయకుడికి గొప్ప భక్తుడు అయిన ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా శర్సేన అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానం వైపు దృష్టి సాగించారు. అతడి దృష్టి సోకగానే ఆ విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరిగింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైన వెలుక్కి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురసేనుడు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని ఆశ్చర్యం చెందుతూ ఆలకించసాగాడు. ఇక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపినాడో కారణం అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన ఒక వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానం మార్గమధ్యంలో అంతరార్థంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన ఈ విమానం ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్దశి. నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యమంతా కూడా తిరిగారు. అన్వేషిస్తూ ఒక్కరైనా సరే నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడతారా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవ్వరూ నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకువెళ్ళటం కనపడింది. సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన ఈ స్త్రీని ఎందుకు గణేశలోకానికి తీసుకువెళ్తున్నారని ప్రశ్నించారు.
దానికి గణేశ దూత, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి సూర్యోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకు తెలియకుండానే sankatahara chaturthi vratham చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితాలలో ఒక్కసారైనా సరే ఈ వ్రతం చేస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవటం మరణం అనంతరం తథ్యం అని చెప్పాడు. గణేషుని దూతని అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమిలాడారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని. అలా చేస్తే విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్యఫలాన్ని వారికివ్వడానికి గణేషుని దూత అంగీకరించలే లేదు. ఆమె దేహం మించి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానం బయలుదేరింది. ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మిక విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసం మొదలైన విషయాలు తెలుపుతున్నది. వినాయకుడిని భక్తులందరినీ దృష్టిలోనూ ఈ వ్రతం చేయటం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. ఈ వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా గణేశుణ్ణి లోకానికి లేదా స్వనంద లోకానికి చేరుతారని, అక్కడ భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటూ ఉంటారు.
Thank you for watching our video. Please do subscribe and like the video.